పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నా జీవితంలో, నీ జీవితంలో, నా గురించి నీ గురించి సకలాన్ని తెలిసినటువంటి వాడు ఒకే ఒక్కడు. ఆయనే నిన్ను నన్ను ప్రేమిస్తున్నా, నిన్ను నన్ను కలుగజేసి సృష్టించినటువంటి ఆ యేసు ప్రభువు మాత్రమే. చివరికి నా గురించి నాకు కూడా అన్నీ తెలియవు, నీ గురించి నీకు కూడా అన్నీ తెలియవు. ఒకే ఒకనికి తెలుసు, ఆయనే క్రీస్తు భగవానుడు. ప్రియులారా, నా గురించి దేవుడు పట్టించుకోవటం లేదు, నా బాధల్లో దేవుడు నా కళ్ళు చూడటం లేదు, నా గురించి ఆయనకేం తెలుసు, నేనెంత మొరపెట్టినా కానీ నా మొర వినడం లేదు, నేనెంత ప్రార్థన చేసినా కానీ నా ప్రార్థన ఆలకించటం లేదు అని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు చాలా స్పష్టంగా చాలా సూటిగా మీతో చెప్తున్నాను, దేవుని యొక్క వాక్యం ఆధారంగా నీ గురించి నీకంటే కూడా, నా గురించి నాకంటే కూడా ఎక్కువగా తెలిసినటువంటి వాడు. మరొక మాట చెప్తున్నాను, నిన్ను నీవు ప్రేమించుకున్న దానికంటే కూడా, నన్ను నేను ప్రేమించుకున్న దానికంటే కూడా నిన్ను నన్ను ఎక్కువగా ప్రేమించేటువంటి వాడు యేసు భగవానుడు. నీ కొరకై నా కొరకై సిలువలో తన ప్రాణాన్ని పెట్టి నిన్ను నన్ను కూడా కొన్నటువంటి వాడు యేసు భగవానుడు. చిన్న వాక్యాన్ని చదువుకుందాం ప్రియులారా. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనము. యేసు ఈ రీతిగా బోధించెను, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ప్రియులారా, మేము సెమినరీలో ఉన్నప్పుడు, ఆ తర్వాత నేను సైకాలజీ అంటే మనస్తత్వ శాస్త్రం చదువుతున్నప్పుడు నేను ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్లో క్లాసులు అటెండ్ అవుతున్నప్పుడు వాళ్ళు మాతో చెప్పింది ఏమిటి అంటే, మనిషిని గురించి మనిషిని తెలుసుకునేటువంటి ప్రయత్నంలో జో అండ్ హ్యారీ అనేటువంటి వారు ఒక కిటికీని కనిపెట్టారు. జాగ్రత్తగా ఆలకించండి, అర్థమయ్యేటట్లుగా చెప్తాను.
మనిషిని గురించి తెలుసుకోవడానికి ఒక కిటికీని వాళ్ళు ప్రయత్నం చేశారు, తయారు చేశారు. ఏమిటి ఈ కిటికీ అంటే, మనిషిని గురించి తెలుసుకునేటప్పుడు 4 భాగాలు ఉంటాయి. ఏమిటి అవి? ఆ కిటికీలో 4 రెక్కలు ఉన్నట్లుగా, 1 2 3 4 రెక్కలు ఉన్నట్లుగా మనిషి యొక్క జీవితంలో కూడా, మనిషిలో కూడా 4 భాగాలు ఉంటాయంటండి. అవి ఏమిటి అంటే, ఉదాహరణకి జాగ్రత్తగా ఆలకించండి. ఫాదర్ విజయరాజు గురించి తన గురించి తాను తెలుసు, ప్రజలకు కూడా ఫాదర్ విజయరాజు గురించి తెలుసు. దీన్ని ఓపెన్ విండో అంటారు. అందరికీ ఓపెన్ అన్నమాట. ఇది ప్రజలకి తెలుసు, నాకు కూడా తెలుసు. నాకేమైతే తెలుసో అది ప్రజలకు కూడా తెలుసు. ఉదాహరణకి ఫాదర్ విజయరాజు పొడుగ్గా ఉంటారు, ఫాదర్ విజయరాజుకు బట్టతల, ఫాదర్ విజయరాజు ఒక గురువు, ఒక ఫాదర్ ఆయన. ఫాదర్ విజయరాజు ఇదిగో వాక్య పరిచర్య చేస్తారు, యూట్యూబ్లో వాక్య పరిచర్య. ఇది నా గురించి నాకు తెలుసు, మీకు కూడా తెలుసు, అవునా కాదా? ఇది సత్యం ప్రియులారా. ఆ తరువాత ఈ జోహారీ విండులో మీకు చూపిస్తాను, ఈ యొక్క ఫోటోని మీకు పెడతాను. రెండవది ఏంటంటే, ఫాదర్ విజయరాజు గురించి తనకు తాను మాత్రమే తెలుసు. నా గురించి నాకు కొన్ని తెలుసు అని మీకు తెలియదు. నా గురించి కొన్ని, నా వ్యక్తిత్వాన్ని గురించి మీకు అన్నీ తెలియవండి. నాకు మాత్రమే తెలుసండి కొన్ని విషయాలు నా జీవితాన్ని గురించి. నిజమే ప్రియులారా. ఇది రెండవ కిటికీ. ఒక కిటికీకి 4 రెక్కలు ఉంటాయి కదండి. రెండవ రెక్క. మూడవది ఏంటంటే, నాకు తెలియనివి నా గురించి బయట వాళ్ళకి తెలుసు. నేను ఎలా ప్రవర్తిస్తున్నాను కొన్నిసార్లు, నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను కొన్ని సందర్భాలలో, కొన్ని అకేషన్స్కి నేను ఏ విధంగా స్పందిస్తున్నాను అనేటువంటి వేరే వాళ్ళు గుర్తిస్తారు. నాకు తెలియకుండా నేను చేస్తూ ఉంటాను కొన్నిసార్లు. ఇది అదర్స్ నో అబౌట్ మీ అన్నమాట. ఉదాహరణకి నేను సెమినార్లో చదువుతున్నప్పుడు ఒక ప్రొఫెసర్ ఫాదర్ గారు నా దగ్గరికి వచ్చి, విజయ్, నీ గొంతు చాలా స్పష్టంగా ఉంటుంది, నువ్వు మాట్లాడుతుంటే కంగు అంటది అని చెప్పారండి నాతోటి. ఫాదర్ సిజే మాథ్యూ గారు. నా జీవితంలో మర్చిపోనండి నేను. నీకు మంచి స్వరాన్ని ఇచ్చాడు దేవుడు, మాట్లాడే స్వరాన్ని ఇచ్చాడు దేవుడు, నువ్వు మాట్లాడుతుంటే వినబుద్ధి అవుద్ది, నీకు దేవుడు ఆ గిఫ్ట్నిచ్చాడు, తాళంతునిచ్చాడు అని ఆయన చెప్పిన తర్వాత, ఆహా, దేవుడు నాకు ఈ వరాన్ని ఇచ్చాడా అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను. అది నిజమే అనిపించింది.
ఆ చక్కగా ఏ అంశాన్ని గురించి అయినా మాట్లాడగలని శక్తి దేవుడు నాకు ఇచ్చాడని. ఇది మూడవ కిటికీ మనిషి జీవితంలో. జాగ్రత్త, ఇక్కడ మీరు బొమ్మను చూస్తే ఈ బొమ్మలో మీకు అర్థమవుతుందండి. ఇక నాలుగవది ఏంటంటే, ఒక వ్యక్తి జీవితాన్ని గురించి తన గురించి తనకే తెలియదు, ఈ ప్రపంచంలో ఎవరికీ తెలియదండి. దీన్ని ఏమంటారంటే అన్నోన్ స్పేస్ అంటారండి. అన్నోన్ స్పేస్ అంటే ఎవరికి తెలియదు, ఇంకా నా గురించి నాకు తెలియదు, ఇతరులకు కూడా తెలియదు కొన్ని విషయాలు. కానీ ప్రియులారా, ఒకనికి మాత్రం తెలుసు నా గురించి అన్నీ కూడా. నేను చేసే ప్రతి కార్యము, నేను ఆలోచించే ప్రతి ఆలోచన, నా బాధ, నా కష్టం, నా కన్నీరు, నా సమస్తము ఎరిగినటువంటి వాడు ఒకడున్నాడు. ఆయనే నన్ను కలుగజేసినటువంటి, నా కొరకే ప్రాణం పెట్టినటువంటి నా యేసయ్య. నేను అనుకుంటాను కొన్నిసార్లు నా బాధల సమయాలలో, నీ బాధల సమయంలో, నా కష్ట సమయంలో, నీ కష్ట సమయంలో దేవుడు నన్ను పట్టించుకోవటంలో నా బాధలని తెలియవు, నా కష్టాలని తెలియవు అని అనుకుంటాం మనం. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ గురించి నీకంటే, నా గురించి నాకంటే ఆయనకి ఎక్కువ తెలుసు. నిన్ను నీవు ప్రేమించుకున్న దానికంటే, నన్ను నిన్ను ప్రేమించుకున్న దానికంటే ఆయన నిన్ను నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నటువంటి వాడు, ఎక్కువగా శ్రద్ధ వహిస్తున్నటువంటి వాడు. ప్రియులారా, దీన్ని మనం అంగీకరించుదాం. దీన్ని మనం అంగీకరించి ఆయన వద్దకు వెళ్ళి మొరపెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు మన జీవితాలలో అద్భుతాలు జరుగుతాయి. ఈనాడు ప్రియులారా, యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనంలో ఒకే ఒక్క వాక్యం మీకు చదివి వినిపించాను. ఏమంటున్నాడు? నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును. ఆయన మనల్ని ఎరిగి ఉన్నాడు. ప్రియబిడ్డ, ఎప్పటికి అనమాకు, ఎప్పుడు కూడా దేవుని దగ్గర అనమాకు, దేవుడా నా ప్రార్థన వింటున్నావా, నా స్థితి నువ్వు తెలుసుకుని ఉన్నావా, నా పరిస్థితి నీకు తెలుసా, నన్నెందుకు పట్టించుకోవటల్లా? No, never. నీ గురించి ఈ లోకంలో ఎవ్వరికి తెలిసినా తెలియకపోయినా కానీ, సమస్త నీకు తెలియకపోయినా కానీ, ఆయన ఎల్లప్పుడూ కూడా నీ గురించి ఎరిగి ఉన్నాడు, పట్టించుకుంటూనే ఉంటాడు. పిల్లారా, ఆయన ఎరిగి ఉన్నాడు, పట్టించుకుంటూనే ఉంటాడు. కొన్ని వాక్యాలను మీకు బైబిల్ గ్రంథం నుంచి ఎత్తి చూపించటానికి ప్రయత్నం చేస్తాను. ఈ వాక్యం ప్రియులారా చాలా ఆత్మీయమైన సందేశం. It's very personal. ఇది చాలా వ్యక్తిగతమైనటువంటిది, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. 10 మందికి షేర్ చేయండి దయచేసి. చాలా గొప్ప సందేశం ప్రియులారా.
ఉదాహరణకి చాలా ముఖ్యమైనటువంటి మాటలు కీర్తనల గ్రంథము 139వ కీర్తనలో కీర్తనాకారుడు అనుభవపూర్వకంగా దావీదు ఈ విధంగా మనకి సెలవిస్తాడు పిల్లరా. ఏమిటి అంటే, ముఖ్యంగా 139వ కీర్తన 3వ వచనాన్ని ఈ విధంగా చదువుకుంటాం. నేను నడచుచున్నను పరుండి ఉన్నను, దేవా నీవు నన్ను గమనింతువు, నా కార్యములెల్లా నీకు తెలియను. ఎవరికి తెలుసండి మన గురించి, మన కార్యాల గురించి? దేవునికి తెలుసు. నా నోట మాట రాక మునిపే నేనేమి చెప్పుదును నువ్వు ఎరుగుదువయ్యా. మన నోట్లో నుంచి మాటలు రాకముందే, మనం మాట్లాడకముందే, మన తలంపులు రాకముందే నీ గురించి నా గురించి ఎరిగినటువంటి వాడు ఆయన ప్రియులారా. మనం ఏం మాట్లాడబోతున్నామో తెలుసుకుని ఉన్నటువంటి వాడు ఆయన. సమస్తాన్ని ఎరిగినటువంటి వాడు ఆయన. ముందు వెనుకల నీవు నన్ను చుట్టుముట్టి ఉందువు, నీ చేతిని నా మీద నిలిపి ఉంతువు. ఎంత గొప్ప మాట ప్రియులారా, ఎంత ఆదరణ కలిగినటువంటి మాట. దేవుని యొక్క పరిశుద్ధమైన బలమైన హస్తమట ఎల్లప్పుడూ మన మీద ఉంటుందట, మనకు తోడుగా ఉంటుందట ప్రియులారా. ఇంకా అంటావా నీవు, దేవా నువ్వు నా ప్రార్థన వింటలేదయ్యా, నన్ను పట్టించుకోవటం లేదయ్యా, నా గురించి నీకు తెలియదయ్యా అంటావా నువ్వు? ప్రభు అంటున్నాడు ప్రియులారా. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనములో, నేను నిన్ను ఎరుగుదును అన్నాడు. నేను నా గొర్రెలను ఎరుగుదును అన్నాడండి. ఎరగటం అంటే ఊరికే పేరు తెలియటం కాదండి. ఆయన అణువణువు కూడా ఎరిగి ఉన్నాడు నీ గురించి, నా గురించి. అదే 139వ కీర్తనలో ఈ విధంగా రాయబడి ఉంటుంది పిల్లారా, 12వ వచనములో, దేవా చీకటి నీకు చీకటి కాజాలదు, నీ ముందట చీకటి పగటి వలె ప్రకాశించును, రేయింబవళ్ళు నీకు సమానమే. నేను చీకట్లో చేస్తున్న కార్యాలు, ఒంటరిగా ఉన్నప్పుడు చేస్తున్న కార్యాలు కూడా ఆయనకు తెలుసు. సమస్తము ఆయనకు తెలుసు ప్రియులారా. నా కష్టాలు తెలుసు, నా బాధలు తెలుసు, నా మంచి తెలుసు, నా వెధవ పనులు కూడా ఆయనకు తెలుసు అండి. ఆయనకి తెలియంది ఏమీ లేదు ప్రియులకు. ఒకవేళ నాకు తెలియనివి నా గురించి కూడా ఆయనకు తెలుసు ప్రియులారా. ఇదిగో 139వ కీర్తన 13వ వచనములో, నాలోని ప్రతి అణువును నీవే సృష్టించావు, మాతృగర్భమున నన్ను రూపొందించింది నువ్వే. మనం పసిపిల్లలుగా ఉన్నప్పుడు మన గురించి మనకేం తెలియదు, కానీ ఆయన తెలుసు.
ఆయన తెలుసు ప్రియులారా. కాబట్టే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15, 16 వచనాలలో ఏమంటాడు ప్రియులారా? ఇదిగో స్త్రీ తన పసికందును మరచినను నేను నిన్ను మరువను అంటున్నాడు. ఆయన మరవడం మనల్ని. ఇదిగో నేను నిన్ను నా అరచేతులలో చెక్కి ఉన్నాను. దేవుడట తన అరచేతుల్లో మన పేరు చెక్కుకొని ఉన్నాడట ప్రియులారా. ఇదిగో కీర్తన 139:15 వచనములో, నేను రహస్య స్థలమున రూపము దాల్చినప్పుడు, మాతృగర్భమున చిత్ర విచిత్రముగా నిర్మితుడనైనప్పుడు నీ కంటికి మరుగై ఉండలేదయా, నీ కంటికి మరుగై ఉండలేనయ్యా నేను. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ ఉన్నతమైన స్థితిలో ఉన్నా, నీచమైన స్థితిలో ఉన్నా కానీ, నీవు సంతోషంగా ఉన్నా, బాధగా ఉన్నా కానీ, నిన్ను ఎరిగినటువంటి వాడు ఒకడు ఉన్నాడు. నిన్ను ఎరిగినటువంటి వాడు ఒకడు ఉన్నాడు. నీవు ఇతరుల నుంచి దాక్కుందాం, ఇతరులతో మాట్లాడొద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ప్రయోజనం లేదు, శూన్యం అనుకొని నిన్ను నీవు దాచిపెట్టుకున్నా కానీ ఒకని నుండి మాత్రం నువ్వు మరుగై ఉండలేవు. ఆయన నీ దేవుడు, నీ ప్రాణప్రియుడు, నిన్ను అమితంగా ప్రేమించేటువంటి వాడు. నిన్ను కొనడానికి, నిన్ను కనడానికి, నిన్ను తనవానిగా చేసుకోవటానికి, తనదానిగా చేసుకోవటానికి, నిన్ను ప్రేమించటానికి, తన ప్రేమను నీ కొరకే నిరూపించటానికి సిలువనెక్కినటువంటి వాడు, రక్తం కార్చినటువంటి వాడు, జీవాన్ని అర్పించినటువంటి వాడు ఆయనే నీ ప్రియమైనటువంటి యేసయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన్ని ఆహ్వానించుకొని జీవితంలోనికి. ప్రయోజనం శూన్యం, ప్రయోజనం లేదు. నా స్నేహితులు నన్ను ప్రేమించటం లేదు, నా అనుకున్నటువంటి వారు నన్ను అంగీకరించట్లేదు, నా తల్లిదండ్రి నన్ను ఒకటిగా ప్రేమించటం లేదు, నన్ను వేరుగా ప్రేమిస్తున్నారు అని నువ్వు కంప్లైంట్ చేయటం, ఫిర్యాదు చేయటం వలన ప్రయోజనం లేదు బిడ్డ. ఎందుకంటే ఒకే ఒక వ్యక్తి నిన్ను నిన్నుగా ప్రేమిస్తాడు, నిన్ను నిన్నుగా అంగీకరిస్తాడు, నీ బలహీనతలతో కలిసి నిన్ను స్వీకరిస్తాడు, నీ కొరకే ప్రాణాన్ని పెట్టినటువంటి వాడు ఆయన మాత్రమే ప్రియులారా. ఆయన అంటున్నాడు ఈ రోజున, నేను నిన్ను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను తెలుసుకొని ఉన్నాను, నా గొర్రెను నేను ఎరుగుదును అని పలుకుతున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు అంటున్నాడు, నేను పిండముగా ఉన్నప్పుడే నీవు నన్ను చూచితివి. He has seen us when we are fetus, when we were in the womb of our mother. దేవుడు నన్ను చూచాడు, ఆయన మాత్రమే చూశాడు. ఈ మాట చెప్తున్న ధైర్యంగా ప్రియులారా, ఏంటంటే నా తల్లి నన్ను చూడకముందే, నా తండ్రి నన్ను చూడకముందే, నేను ఎలాగా ఉంటానో నా తల్లి గర్భంలో నా తల్లికి నా తండ్రికి కూడా తెలియనప్పుడే, నన్ను నేను చూసుకోకముందే నా యేసయ్య నన్ను చూశాడు. నా స్థితి గురించి ఆయనకు తెలుసు, నా పరిస్థితి గురించి నాకు తెలుసు, నేను చనిపోయిన తర్వాత ఆయన తెలుసు, నేను పుట్టక ముందు కూడా నా గురించి తెలుసు ఆయనకి. ఆయనకు మాత్రమే తెలుసు ప్రియులారా.
ఆయనట ఎలా చూస్తాడో తెలుసా నన్ను? సీరాకు పుత్రుడైన యేసు రాసిన జ్ఞాన గ్రంథము 23వ అధ్యాయము. సిరాకు పుత్రుడు అంటే యేసు రాసిన జ్ఞాన గ్రంథము 23వ అధ్యాయము 19వ వచనంలో అంటండి, మనం అనుకుంటామంట కొన్నిసార్లు చీకటి పనులు చేసేటప్పుడు, పాడు పనులు చేసేటప్పుడు, శరీర కార్యాలు చేసేటప్పుడు, తప్పుడు పనులు చేసేటప్పుడు అంటండి, పాపి అనుకుంటాడట, నన్నెవరు చూస్తున్నారులే, నా గురించి ఎవరికి తెలుసులే, నన్నెవరు పట్టించుకోరు కదా అని అనుకుంటాడంటండి. ప్రియులారా, ఈ సృష్టిలో ఎవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరికి తెలిసినా తెలియకపోయినా కానీ ఆయన తెలుసు. మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 8వ వచనంలో ఈ విధంగా సెలవిస్తుంది దేవుని యొక్క వాక్యం. ఏమంటారంటే, మీరు అడగక పూర్వమే మీకేమి కావాలనో ఆయన ఎరిగి ఉన్నాడు. మీరు అడగక ముందే మీకేం కావాలని ఎరిగి ఉన్నాడు పిల్లారా. మీరు అనుకోమకడానికి తెలియదని. యోహాను సువార్త 2వ అధ్యాయం 22, 23 వాక్యాలు చాలా ముఖ్యమైన వాక్యాలు ప్రియులారా. ఏమని ఉంటుందంటే, ఏలయన వారందరి గురించి ఆయన తెలుసు, వారందరి గురించి ఆయనకి బాగా తెలుసు, వారి యొక్క మనస్తత్వాలు అని తెలుసు, వారి యొక్క స్వభావాలు అని తెలుసు అంటున్నాడండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 23, 24 వచనాలు చాలా ముఖ్యమైన వచనాలు ప్రియులారా. జాగ్రత్తగా ఆలకించండి, చదువుతాను. యెరూషలేములో పాస్కా పండుగ సందర్భమున ఆయన చేసిన అద్భుతములను చూసి అనేకులు ఆయన యందు విశ్వాసముంచరి. కానీ యేసు వారిని అంతగా నమ్మలేదు. ఎలయన వారందరిని గురించి ఆయనకి తెలియను. వాళ్ళందరి గురించి ఆయనకి తెలుసు. ఆయన మనుష్యుని అంతరంగమును ఎరిగినవాడు కనుక మానవ స్వభావమును గురించి ఆయనకు ఎవ్వరును చెప్పనక్కర్లేదు. ఆయన తెలుసు మన స్వభావాన్ని గురించి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రభువు దగ్గరికి వెళదాం, యేసయ్య దగ్గరికి వెళదాం. అయ్యా, నీకు నా గురించి అంతా తెలుసు అయ్యా, నా కష్టాలు తెలుసు, నా బాధలు తెలుసు. కాబట్టి మనం భయపడతాంగా, దీన్ని బట్టి సంతోషించాలి. ఎందుకంటే మనం అనుకుంటాం కొన్నిసార్లు, నా గురించి ఎవరికి తెలుసు, నా వేదన గురించి ఎవరికి తెలుసు, ఎవరికి చెప్పుకోను నేను. ఈ ఆధునిక ప్రపంచంలో ముఖ్యంగా నీ బాధను ఎవరికైనా చెప్తే నీ ముందు అయ్యో అలా జరిగిందా ఇలా జరిగిందా అంటారండి. అంత మాయ మోసం ప్రియులారా, అంత మాయ మోసం. నమ్మదగిన వాడు ఒక్కడే, ఆయనే నీ ప్రభు అయిన యేసయ్య, నేను లేవనెత్తేటువంటి వాడు.
ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సిన మొట్టమొదటి ఏమిటంటే, నా గురించి సమస్తం తెలిసినటువంటి వాడు ఒకడున్నాడు, ఆయనే యేసయ్య. నన్ను ప్రేమించువాడు. ఎంతగా ప్రేమిస్తాడు అంటే, ఎంతగా దీవిస్తాడు అంటే, నన్ను కాపాడటం కోసం, నాకు నిత్య జీవితాన్ని ప్రసాదించటం కోసం సిలువనెక్కాడు, ప్రాణాన్ని పెట్టాడు, రక్తాన్ని కార్చాడు. అంత ప్రేమామయుడు. నెంబర్ 1. రెండవది ప్రియులారా ఏమిటి అంటే, నీ సమస్య పరిష్కరింపగలిగినటువంటి వాడు కూడా ఆయనే. అవును, లూకా సువార్త 1వ అధ్యాయంలో మనం చదువుకుంటామండి, మరియ తల్లితో దేవుని యొక్క దూత పలికిన మాట, ఏలయనగా ఆయనకు అసాధ్యమైనది ఏదియును లేదు. దీన్ని మనం బలంగా విశ్వసించాలి, దృఢంగా నమ్మాలి. నన్ను, నా కష్టాన్ని, నా శ్రమని పరిష్కారం చేయగలిగినటువంటి వాడు. కారణం, ఆయనకు అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఆయన సర్వశక్తిమంతుడు. గాలిని సముద్రాన్ని ఆపినటువంటి వాడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినటువంటి వాడు, మన్నా భోజనాన్ని కురిపించినటువంటి వాడు, రాతి నుండి నీటిని ఇచ్చినటువంటి వాడు, మరణించిన లాజరును జీవంతో లేపినటువంటి వాడు. ఇంకేం కావాలి? ఆయన సకలాన్ని కూడా క్రమపరచగలిగినటువంటి వాడు మన జీవితంలో. ఏది కూడా ఆయనకు అసాధ్యం కాదు. నువ్వు అనుకుంటున్నావా ఇంకా దేవుడు ఇంకా నన్ను పట్టించుకోలే, నా మొరను ఆలకించలే, ఇక నా గతికి ఇంతే? నో, నీ గతి అంతే కాదు. No, don't say that, don't say that. Have faith in God. Go to him with faith. Entrust your total and complete self to him. Then you will see miracle. అప్పుడు నువ్వు అద్భుతాన్ని చూస్తావు. నీవు నన్ను చేయాల్సిందల్లా ఏమిటి అంటే, నా గురించి సమస్తం తెలిసిన దేవుని గురించి పేతురు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 6వ వచనంలో, మీరు ఆయన హస్తమునకు వినమ్రులు కండు. ఆయన దగ్గరికి వెళ్ళి విధేయతను చూపించు, లోబడు ఆయనకి, లోబడటం ఆయనకి లోబడు. ఆయన మిమ్ము ఉద్ధరించును, ఆయన మిమ్ము లేవనెత్తును. నీ స్థితి నుండి, నీ పరిస్థితి నుండి, నీ కష్టం నుండి, నీ కడల నుండి, నీ కడగళ్ళ నుండి ఆయన మిమ్ము ఉద్ధరిస్తాడు, లేవనెత్తుతాడు. అవును ప్రియులారా, నీ బూడిదని పూలదండగా మారుస్తాడు, నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు, నీ వేదనని సంతోషంగా మార్చేటువంటి వాడు ఆయన మాత్రమే, నేను ఎరిగినటువంటి వాడు. ఒక్కసారి ప్రియులారా మౌనంగా నీ జీవితంలో ఉన్న సమస్తాన్ని కూడా ఆయనకి సమర్పించుకో పరిపూర్ణంగా. ఏ బాధ అయినా, ఏ కష్టమైనా, ఏ కన్నీరైనా ఆయన చెప్పు. అయ్యా నీకు తెలుసు అయ్యా, తెలియదు అనమాకు, నువ్వు అనమాకు విజయరాజు, నువ్వు అనమాకు దేవుడితో, అయ్యా నీకు నా గురించి ఏం తెలుసు అనమాకు. ఏసయ్యా నీకు నా గురించి తెలుసు అయ్యా.
నీవు పరలోక తండ్రిని ఏమి అడగాలో నువ్వు అడగక ముందే అని తెలుసు. నీకు తెలుసయ్యా నాకేం కావాలో, నాకు ఏది మేలుకరమో కూడా నీకు తెలుసు తండ్రి. కాబట్టి నాకు ప్రసాదించయ్యా. ఏది మేలుకరమో, ఏది దీవెనకరమో అదే నాకు ప్రసాదించయ్యా. వేడుకుందాం పిల్ల తల్ల వంచి. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, ప్రేమామయుడా, మంచి కాపరి, నా గురించి సమస్తాన్ని ఎరిగినటువంటి వాడా, నన్ను ప్రేమించుచున్నవాడా, ఈరోజు నన్ను నేను నీకు పూర్తిగా సమర్పించుకుంటున్నాను. నన్ను నీకు సమర్పణ గావించుకుంటున్నాను తండ్రి. నా బాధలు, నా శ్రమలు, నా కష్టాలు, నా కన్నీరు, నా ఆనందం, నా సంతోషం, నాకు కలిగింది, నాకు సమస్తం ఉన్నది ప్రభువా నీకు తెలుసు. నా బలహీనతలు, నా శక్తులు, నాలో ఉన్న లోపాలు, నాలో ఉన్న తాళంతులు నీకు ఎరికే నాయన. నాకేం కావాలో నీకు తెలుసు ప్రభువా. నన్ను ప్రేమిస్తున్నటువంటి వాడవయ్యా నీవు. నా కొరకే సిలువలో ప్రాణాన్ని పెట్టినటువంటి వాడు. నన్ను స్వీకరించు, నన్ను దీవించు, నన్ను లేవనెత్తు ప్రభువా. ఈనాడు ప్రభువా ప్రత్యేకమైన రీతిలో ఈ వాక్యాన్ని ఆలకిస్తూ ఉండగా వేదనతో, కడగళ్లతో, అనారోగ్యముతో ప్రభువా దేవుడు నన్ను పట్టించుకోవటం లేదు, నన్ను స్వస్థపరచటం లేదు అనుకునేటువంటి వారి కొరకే ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు తెలుసు నాయన వారి యొక్క అనారోగ్యం, కానీ ఎందుకు పంపించావో వాళ్ళకి తెలియట్లేదు ప్రభువా. ఆ ధైర్యాన్ని ఇవ్వండి, ఆ స్వస్థతనివ్వండి, ఆ ఓర్పునివ్వండి, వారికి తెలియజేయండి ప్రభువా. నేను స్వస్థపరచువాడనై ఉన్నానని చెప్పండి. నీ గాయపడిన హస్తాలతో ప్రభువా ఈ క్షణములో ప్రభువా నీ బిడ్డలను తాకండి, స్వస్థపరచండి, నువ్వున్నావని వారికి తెలియజేయండి ప్రభువా. కుటుంబాలలో భయంకరమైన వేదనలు, భయంకరమైన శ్రమలు ఉన్నటువంటి కుటుంబాల కొరకే ప్రార్థిస్తున్నా. నీ పరిశుద్ధాత్మ శక్తితో వారిని నింపండి తండ్రి. నీ పవిత్రమైన వరాలతో వారిని నింపండి తండ్రి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో శాంతిని, సఖ్యతను, సమాధానం నెలకొల్పండి, సంతోషాన్ని ఇవ్వండి నాయన కుటుంబాల పిల్లల తల్లిదండ్రుల మధ్యలో. ఈ సందర్భంగా ప్రభువా ఎంతోమంది బిడ్డలు అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అయ్యా అని అడుగుతున్నారు. వారందరూ నీకు సమర్పిస్తున్నాను తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించు. వారికి తలంపులను దీవించండి, వారికి ఉద్దేశాలను దీవించండి నాయన.
ముఖ్యంగా ఈ వాక్యాన్ని ఆలకిస్తూ విశ్వాసంతో మా కొరకు ప్రార్థించండి స్వామి అని ఎవరైతే మెసేజ్లు ఉంచుతున్నారు వారందరినీ ప్రభువా, వారి మొరలని, వారి ఉద్దేశాలను, వారి తలంపులను మీరు దీవించండి నా ప్రభువా. ఈ యొక్క సువార్త పరిచర్య కొరక ఎవరైతే ఆర్థికంగా సహాయం చేస్తున్నారో వారందరి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వారిని దీవించండి నాయన, ఆశీర్వదించండి. మా కొరకే ప్రార్థన చేయమని, పూజలు అర్పించమని ఎవరైతే కోరుతున్నారో ప్రభువా వారందరిని దీవించి ఆశీర్వదించమని, మరొక్కసారి ప్రభువా నీ బిడ్డలందరినీ ప్రభు నీ శక్తితో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.